News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని సింగవరం గ్రామంలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పోలీసులు ఒక్కసారిగా కార్డన్ అండ్ సర్చ్ పేరిట ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఒక్కసారిగా పోలీసులు సింగవరం గ్రామాన్ని చుట్టుముట్టడంతో గ్రామ ప్రజలకు ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితి ఏర్పడింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్లో భాగంగా దస్త్రాలు లేని వాహనాలను పట్టుకోవడం, అనుమానాస్పద ప్రాంతాలలో ప్రత్యేక తనిఖీలు నిర్వహించడం, అనుమానితులను ప్రశ్నించడం, గంజాయి, మారణాయుధాలు, పెట్రోలు, డీజిల్, బాణాసంచాలపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. నిన్న సాయంత్రం ఐదు గంటలకు జిల్లా ఎస్పీ పి జగదీష్ ఆదేశాల మేరకు, కొవ్వూరు డీఎస్పీ సిహెచ్ రామారావు సూచనల మేరకు, నిడదవోలు ఇన్ఛార్జ్ డీఎస్పీ ఆదినారాయణ నేతృత్వంలో నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ వి జానకిరామయ్య ఆధ్వర్యంలో నిడదవోలు పట్టణ ఎస్ఐ పులప అప్పారావు, సంశ్రీగూడెం ఎస్ఐ రమేష్, పెరవలి ఎస్ఐ మూర్తి మరియు ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుళ్లు, కానిస్టేబుళ్లు, ఉమెన్ కానిస్టేబుల్స్ సింగవరం గ్రామాన్ని జల్లెడ పట్టారు.
కార్డన్ సెర్చ్ అంటే ఒక ఏరియాని పూర్తిగా జల్లెడ పట్టడం. అంటే ఆ ఏరియాలో ఎవరెవరు నివసిస్తున్నారు, ఏం చేస్తున్నారు, బ్యాడ్ క్యారెక్టర్స్ ఉన్నాయా, అక్కడ ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు జరిగే అవకాశాలు ఉన్నాయా, మొత్తం అన్నింటిని కూడా క్షుణ్ణంగా మనం వెరిఫై చేయాలి.
కాకుండా ఆపేసేయండి. అదొక్కటే మనం చేయాల్సింది. ఓకే, ఎవరికైనా డౌట్ ఉన్నాయండి? యాక్చువల్లీ సెర్చ్ పార్టీలో అందరూ ఎస్ఐలు ఉన్నారు కాబట్టి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మీకు డౌట్ ఏదన్నా కట్ ఆఫ్లో అయినా.
నీదా నీది కాదా, ఇది కావాలి. నేనది బండి.